ఆంజనేయ వరద గోవింద పార్వతీపతే హర హర మహాదేవ శంకర హర. నమస్కారాన్ని సమర్పయామి. రామచంద్ర స్వామినే నమః. ప్రసాదే.
ఇట్లా వచ్చేయండి. చలో చలో, మీరు నికాల్తే.
గలబెండ. అక్క, కొద్దిగా వెనకాల ఉండండి అక్క.
కొంచెం.
కొద్దిగా వెనకాల ఉండండి.
అప్ప, కొంచెం వెనక్కి. సరిపోతుంది. నా సైడ్ చూడలేదు మీకే.
మళ్ళీ బైక్ లేట్ వస్తుంది.
వీటికి వస్తానే పెట్రోల్.
నువ్వు రాజేంద్ర ముందర రెండు తిప్పండి, మేము మిగతా అందరూ ఎన్నుకున్నాడు.
నా నా ఈడే అట్లే ఉన్నా.
చంద్రతో పిండి బొకే బొకే తీసుకో.
చెప్పు.
పెద్దమ్మ ఇట్లా.
పెద్దమ్మ నాగల చూడు.
ఒక్క నిమిషం కూర్చోండి.
రాకా.
కా
పెడతారులే, మళ్ళీ షేర్ చేస్తాం.
కొద్ది గ్రూప్ అని నిలబడండి.
ఈ ఈరోజు కదిరి కదిరికి సంబంధించినటువంటి ముప్పై ఐదవ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కె రామాంజనేయులు అనే వ్యక్తి, ఆయన కరడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేశాడు.
రామాంజనేయులు అట్లా పోమ్మా.
ఈరోజు చంద్రబాబు గౌరవ
ఇట్లా నిలబడు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు
నువ్వు ఇట్లే ఉండు.
మన మాజీ నాయీబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ ప్రోగ్రాంలకు ఆకర్షితులై, అదేవిధంగా నేను ఉన్నాను, నేను విన్నాను అనే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఇరవై ఏళ్లుగా నిలిచినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కదిరి నియోజకవర్గంలో కందికుంట నాయకత్వం అవసరమని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో గౌరవనీయులు ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి సతీమణి శ్రీమతి యశోదమ్మ గారి చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు మేము ఆర్థిక శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
కానీమ్మా తొందరగా. ప్రవీణ ప్రవీణ రమ్మక్క రామ్మా తొందరగా. బాబు.
వచ్చేయండి మీరు.
ఫొటోస్ కొడతాం, వీడియోస్ కొడతాం.
రండి కా. రండి.
ఈ రోజున ఎలక్షన్లో భాగంగా ముప్పై ఐదో వార్డు ఇన్ఛార్జ్ అయిన జయచ జయచంద్ర అలాగే రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గెలుపు కోసము ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా శ్రీ కందికుంట యశోదమ్మ గారు ప్రచారంలో పాల్గొనడం జరిగినది. ఆమెతో పాటు టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు ఉత్సాహంతో కోలాహలంగా వాడ వాడ డోరు డోరున ఇంటి ఇంటికి గడప గడపకు పోయి ఓటు అర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా వీళ్ళు ఏ రకంగా ఎంత ఉత్సాహంగా వీళ్ళు పోతున్నారో అదే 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 మాదిరిగా వాళ్ళు కూడా అదే ఉత్సాహంగా మమ్మల్ని వాళ్ళు మాకు స్వాగతం పలుకుతూ మేము ఇచ్చే సూపర్ సిక్స్ పథకాల గురించి వాళ్ళు వివరిస్తూ ఆ సూపర్ సిక్స్ ప్రజలకు తీసుకుపోవడంలో ప్రతి కార్యకర్త వంతు సాయం చేసుకుంటూ ఈ రోజున ప్రచారం ప్రారంభించడం జరిగినది. వీటిని ఎంతమందికి అంతమంది చేర్చడంలో మనం చేర్చగలిగితే అది మనకు మంచిదవుతుంది. అదేవిధంగా ఈ రోజున వైసీపీ వాళ్ళు మైనార్టీల గురించి చాలా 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 ప్రజలకు విస్మయం చేసే పరిస్థితులు వచ్చేసినారు. ఒక మగ్గుల క్యాండిడేటే మనిషి అబద్ధాలు మాట్లాడినాడు తీరినాడంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళకి ఎంత మీద వాళ్ళకి ఎంత భయం ఉందని అనేది. నిజంగా వాళ్ళే కానీ కరెక్ట్గా ఎలక్షన్ చేసి మేము గెలుస్తామని వాళ్ళ ఆలోచన అయితే ఇలాంటి పనిమాలి ప్రచారం చేసుకోలేరు. ఎన్ఆర్సీ దీని గురించి మాట్లాడుతున్నాడు ఆయన, దానికి ఫస్ట్ మద్దతు ఇచ్చినది వాళ్ళే అనేది వాళ్ళకి తెలియకుండా పోతా ఉంది. వీళ్ళు చేస్తున్న ఈ ప్రచారంలో ఎవరు కూడా నమ్మరు. అంత హీనమైన పరిస్థితుల్లో కదిరి ప్రాంత ప్రజలు ఎవరు లేరు. అందులో మైనార్టీ ముఖ్యంగా, అతి ముఖ్యంగా మైనార్టీలు వచ్చి ఇలాంటి అపోహలు నమ్మరని చెప్పేసి వీళ్ళు తెలియజేసుకుంటున్నారు. ఇకపైనైనా కానీ ఎలక్షన్ ఎలక్షన్ మాదిరి చేసుకోవాల్సిన బాధ్యత వాళ్లకు ఉంది. ఎలక్షన్ ఎలక్షన్ మాదిరి చేసి ప్రజలకు మీరు చేసే మేలు, మీరు చేసిన అభివృద్ధి ఏమైనా మీకు మీ చేతనైతే మీ దగ్గర ఏమైనా ఉంటే ఆధారతో దగ్గర తీసుకుపోయి ఓట్లు అడగడాలి. కానీ కులాలకి మతాలకి చిచ్చు పెట్టి ఓట్లు అడగడం అనేది అది నీచమైన బుద్ధి, నీచమైన ఆలోచన. ఇలాంటి మానుకోవాలని చెప్పి వైసీపీ వాళ్ళకి నేను హెచ్చరిస్తాను.